హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బ్లౌజ్ ఒకటి ఇట్లా డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి ఈ సైజు దానికంటే కొంచెం హైట్ ఎక్కువ పెంచమన్నారు. హైట్ ఎక్కువ పెంచినప్పుడు ఎక్కడెక్కడ ఎక్కువ పెంచాలి, ఎక్కడెక్కడ కరెక్ట్గా ఉంచాలో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ తీయాలి ఇటువంటి దాంట్లో. ఇప్పుడు ఈ క్లాత్ ఇచ్చిండ్రు, ఈ దీనికి ఫ్లవర్స్ ఉన్నాయి. దీనికి ఫ్లవర్స్ అన్నది నిలువు అడ్డము అట్లా ఏమైనా ఉన్నాయా అని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం ఎట్లా ఎక్కడ సైడ్ ఎట్లా మడత పెట్టాలో చూసుకోవాలి. ఇప్పుడు ఫ్లవర్స్ అన్నది ఇటు సైడ్ ఉన్నాయి, ఇటు ఉన్నాయి, ఇటు క్రాస్ లో ఉన్నాయి. కాబట్టి ఇది ఎలా మడత వేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఓ ఇప్పుడు ఇటు అంచులు ఉన్నాయి, అంచుల సైడ్ కొంచెం ప్లెయిన్ ఇచ్చిండు. మనం అంచుల సైడే మలుపుదాం. అంచుల సైడు ఇలా మలుపుకొని సైడ్లకు అంచులు పెడుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు దీనికి నిలువు గీతలు అడ్డం గీతలు అని ఏం చూడొద్దు, మళ్ళీ బ్లౌజ్ వెళ్ళది. నిలువు గీతలు అడ్డం గీతలు చూడకుండా ఎలా కట్ చేద్దామో చూద్దాము. ఇగో నేను హ్యాండ్స్ సైడు చిన్న ప్లెయిన్ కొంచెం ఉన్నది తీసుకుంటున్నాను. ఇటు సైడ్ ప్లెయిన్ కొంచెం ఎక్కువ వచ్చింది, ఇది పక్కల కుట్లలకు పోతుంది కాబట్టి ఇటు సైడ్ ఉంచుతున్నా. హ్యాండ్స్ సైడు ఇది కొంచెము ప్లెయిన్ ఉన్న కొంచెం ప్లెయిన్ ఉన్నదే తీసుకుంటున్నాను హ్యాండ్స్ సైడ్. చూడండి, ఫస్ట్ నేను హ్యాండ్స్ తీసుకుంటున్నా. హ్యాండ్స్ ఇప్పుడు ఇది రెండు మడతలు ఉన్నది, ఒక మడత రెండు మడతలు, రెండు మడతలు ఉన్నదాన్ని ఇప్పుడు నేను హ్యాండ్స్ కు నాలుగు మడతలు హోల్డింగ్ చేస్తున్నాను. నాలుగు మడతలతోని ఇప్పుడు నేను హ్యాండ్స్ గుర్తు పెడుతున్నా. ఇది ఒక ఇంచు లోపలికి మలుపుతాం కాబట్టి ఒక ఇంచు లోపలగా మలుపుతాం కాబట్టి ఇలా ఉంచేసుకున్నా. ఇది కరెక్ట్ కుట్టుది, ఇది ఎక్స్ట్రా కుట్లది టూ ఇంచెస్. హ్యాండ్ ఎత్తు ఇది కరెక్ట్ది ఈ కుట్లకు హ్యాండ్ ఎత్తది. ఇది కరెక్ట్ చంక, ఇది ఎక్స్ట్రా ఉంది. కొంచెం పడితే చంక పిలక కొంచెం పడుతుంది చూడండి. ఇది.
ఒక లైన్ గీసేసుకున్నా. ఈ లైన్కు ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రేట్ తీసుకొని అక్కడ నుండి చేతుకు ఇలా షేప్ చేసుకోవాలి. వీళ్ళు ఎంత డౌన్ తీసుకున్నారో చూడండి. ఫోర్ ఇంచెస్ వరకు డౌన్ పోయింది. అంత డౌన్ ఎక్కువ పోవద్దు. త్రీ అండ్ హాఫ్ కొంచెం అట్లా ఇట్లా ఉన్నా కానీ కొంచెం సరి చేసుకొని ఇది చేతి యొక్క షేపు. ఇది కరెక్ట్ కుట్టుది. ఎక్స్ట్రా కుట్లకు కొంచెం సంకబట్ట పడుతుంది. ఇది చేతు. ఇప్పుడు లో చంక తీసుకుందాము. చూడండి, లో చంక అన్నది ఇది కరెక్ట్ది కదా మార్క్. దాని నుంచి ఒక వన్ ఇంచ్ పైకి, ఇటు ఒక వన్ ఇంచ్ ఇది ఇది లో చంక. లో చంక అని అట్లా గుర్తు పెట్టుకున్నా సరే ఇట్లా రాంగ్ గుర్తు పెట్టుకొని ఇది లో చంక అని గుర్తు పెట్టుకోవాలి. ఒక ఇంచ్ మనము అది హెమ్మింగ్ కోసం హెమ్మింగ్ పట్టికి వదిలినాం కదా, ఆ ఇంచ్ అన్నది ఇక్కడ ఒక గుర్తు పెట్టుకుందాం. కుట్టేటప్పుడు ఈజీగా కుట్టొచ్చు. ఇది హ్యాండ్. నెక్స్ట్ ఇలా నేను ఓపెన్ చేసి చూడండి, ఇలా నేను క్లాత్ అన్నది ఓపెన్ చేసిన, ఓపెన్ చేసి ఇలా మడత చేసిన. ఇప్పుడు ఇది మనకు వెల్ వెళ్తుందా వెళ్ళదా చూద్దాము. అప్పుడు చూసుకున్నాను వెళ్తుందా వెళ్తుందని.
డాట్స్ కోసము మనము ఇప్పుడు హైట్ పెంచమన్నారు. హైట్ పెంచినప్పుడు మళ్ళీ ఏదేది పెంచాలో నేను చూపిస్తాను. ఇది డాట్స్ కోసం వదిలిపెట్టిన, ఇగో కరెక్ట్ కుట్లది, ఎక్స్ట్రా కుట్లది, ఎక్స్ట్రా కుట్లది అన్నది ఇగో ఇక్కడ సరిపోతుంది. ఇది కొంచెం చుట్టుకొలత కూడా ఎక్కువ పెట్టమన్నారు. హైట్ ఎక్కువ, కొంచెం చుట్టుకొలత ఎక్కువ. ఇదిగో నేను హైట్ చూసుకుంటున్నా. హైట్ పెంచినప్పుడు మళ్ళీ ఏదేది పెంచాలో చూసుకోండి. ఇగో కుట్టుకు వదిలేసిన. ఇది ఇది స్ట్రేట్ కటింగు, క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్ కటింగ్. స్ట్రేట్ కటింగ్కు ఇది హైట్ కరెక్ట్ కదా, కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి ఇగో కొంచెం ఎక్స్ట్రా పెడుతున్నా. కొంచెం ఎక్స్ట్రా పెట్టిన తర్వాత నేను దీన్ని రివర్స్ తిప్పుతున్నా. చూడండి, నేను ఇలా రివర్స్ తిప్పిన. ఇది నార్మల్ కటింగ్ కాబట్టి ఇట్లా పెట్టుకున్న తర్వాత కొలత కొలుసుకున్న చుట్టు కొలత ఎత్తు కొలుసుకున్న తర్వాత ఆ ఎత్తు దగ్గర ఇలా స్కేల్ అన్నా లేకపోతే ఏలైనా సరే పెట్టి ఇలా తిప్పేసుకోవాలి. కరెక్ట్ మన హైట్ దగ్గర ఇలా పట్టుకొని ఇలా చూసుకోవాలి. మంచిగా కరెక్ట్ మడత హోల్డింగ్ అన్నది కరెక్ట్ చూసుకోవాలి. కరెక్ట్ చూసుకున్న తర్వాత మనం అప్పుడు మెజర్మెంట్ స్టార్ట్ చేయాలి. అలా ఇప్పుడు నేను ఇలా చుట్టూ రివర్స్ తిప్పిన, నార్మల్ కటింగ్కు ఉల్టా తిప్పేసిన తర్వాత ఇప్పుడు హై చుట్టు కొలత చూసుకున్నాం, అప్పుడు హైట్ చూసుకున్నాం కదా. చూసుకున్న తర్వాత ఈ ఈ బాడీ అన్ని ఎట్లా ఉందో ఈమె దాన్ని బట్టి మనం ఇలా ఏళ్ళతో కొలుసుకోవాలా. కొంచెం లావుగానే ఉంటది కాబట్టి మనం లూజ్ మూడేళ్ళు పెట్టుకోవాలి. లూజ్గా మూడేళ్ళు. ఇదే ఇదే మంచిగా అనిపిస్తుంది.
లూజ్ మూడేళ్ళు పెట్టుకోవాలి. లూజ్ మూడేళ్ళు పెట్టుకున్న తర్వాత ఇదిగో పీటీ అంటే షోల్డరు, పీటీ షోల్డర్, షోల్డర్ చూసుకున్న తర్వాత ముందు నెక్కు చూడండి. నార్మల్ కటింగు, ఇది క్రాస్ కటింగ్ కాదు. నార్మల్ కటింగ్లో ఇది కుట్టు అన్నది పైన ఉంటది. ఇది ఏంటి ఓపెన్ చేయకుండా అలాగే కుట్టొచ్చు అన్నట్టు.
దానికి వేయవా ఓపెన్?
లైనింగ్ కాబట్టి ఇది అంటే కొంచెం లూజ్ పెట్టమన్నది కాబట్టి ఇక్కడ కూడా లూజ్ పెడుతున్నా, ఇక్కడ లూజ్. ఇప్పుడు చంక ఎత్తు కిందికి ఇగో పైన దాన్ని ఇలా రివర్స్ అని ఇగో కుట్టుకు వదిలిపెట్టి ఇలా కుట్టుకు వదిలిపెట్టినా కొంచెం హైట్ పెంచినాం కాబట్టి కొంచెం ఇది కూడా పైకి రావాలి. ఇప్పుడు నెక్కు, బ్యాక్ నెక్కు, ఇది ముందు భాగము, ఫ్రంట్ భాగము, ఇది బ్యాక్, ఇది వెనుకది, ఇది ముందుది. ఈ ముందు భాగం అనేది ఇలా రివర్స్ అని అప్పుడు మనము వెనక భాగంకు గుర్తు పెడతాము, వెనక నెక్కుకు. వెనక నెక్కు కుట్టుకు వదిలిపెట్టి మనం నార్మల్గా అయితే ఈడ కూడా కుట్టుకు వదిలిపెట్టి ఇక్కడికి పెడతాం కదా. మనం హైట్ పెంచినాం కాబట్టి నెక్కును మళ్ళీ కిందికి దించకమన్నారు, దించకమన్నారు కాబట్టి ఇది ఇది కూడా పైకి. ఇప్పుడు హైట్ పెంచినాం కాబట్టి ఇప్పుడు దీనికంటే ఇది కొంచెం పైకి. ఇప్పుడు ఇప్పుడు నెక్ అన్నది డీప్గా రాదు మనం. ఇలా చూసుకున్న తర్వాత క్రాస్ పట్టికి చూసుకుందాం. క్రాస్ పట్టికి ఇదిగోండి ఇక్కడి వరకు.
రాని
ఇప్పుడు ఇగో ఇక్కడి వరకు వెనుక భాగంది ఉన్నది. ఇగో ఇది మడక చేసిన కరెక్ట్ అక్కడికి ఇది ఇక్కడ వరకు ఉంది కాబట్టి ఇది టూ ఇంచెస్ ఇక్కడ నుంచి ఇక్కడ two inches minus two inches minus చేసిన తర్వాత ఇప్పుడు ఇది ముందు పార్ట్ ఉంది కదా, దీని ఇది దొడ్డు లావు దాటు కోసం ఇదిగో ఇలా చూసుకోవాలి. ఇగో ఎంత దిగింది అని అంటే టూ ఇంచ్ వరకే దిగింది అంతే, ఇంతకంటే కిందికి దిగలేదు. కొంచెం దించుతున్నా కొంచెము. ఇప్పుడు ఇవన్నీ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని
నీకు మొన్న ఆ పాయింట్ వేసినప్పుడు ఈ మొత్తం విస్తారమేమో అన్నప్పుడు ఏ చేంజ్ అయ్యింది ఇది కాదు, అది కాదు చూడు ఆంటీ చెప్పిన
ఇగో ఇది షేప్. ఇదిగో ఇటు ఇది బెత్తెడు, ఇటు ఇది బెత్తెడు.
అంటే ఎక్కువ వదిలిపెట్టమని స్టార్టింగ్ అప్పుడు ఇంకా ఎక్కువ వదిలిపెట్టమని ఇంకా వదిలిపెట్టమని
ఇది ఇది
ఇది ఇది
ఇప్పుడు ఇది cross straight cutting, straight cutting యొక్క షేప్.
కొంచెం కనబడి చేసిన వాళ్ళకి
క్రాస్ పట్టిని ఫస్ట్ తీసేయాలి. ఓన్లీ పైన పార్ట్ని బట్టి మాత్రమే తీయాలి. ఇగో ఇది కూడా ముందు పార్ట్ని పట్టుకొని నెక్ ముందు నెక్ కట్ చేస్తున్నా.
ఆపేసిన ఇక్కడికి ఆపేసిన తర్వాత ఇది వెనుక నెక్కు చూసుకోండి. వెనుక నెక్కు కూడా కరెక్ట్గా ఉందా లేదా అన్నది ఇలా పట్టుకొని ఇలా చూసుకోవాలి. డౌట్ అనిపిస్తే ఇది చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది ముందు పాటును ఇలా పైకి అనుకొని వెనుక నెక్కును ఇలా కట్ చేసుకోవాలి.
పీసు జారుతుంది రాలేదు.
ఎప్పుడు కానీ ఏళ్ళని అనేది ఇలా పట్టుకొని నెక్కులు కట్ చేసుకోవాలి. కరెక్ట్గా రౌండ్ తిరుగుతుంది.
రావడం నువ్వు ఈ బాబా కొంచెం సన్నం నాడబెట్టుకోవాలి.
ఇది ఇప్పుడు
తర్వాత నీకు పాయింట్ ఉంటాయి చూడు, ఎక్కడికడే బాగా ఈడనే బాగా వచ్చింది దొరికైనా నాడబెట్టాలి.
ఇలా పెట్టుకోవాలి గుర్తులు. మనం షోల్డర్ అతికించేటప్పుడు ఈ ప్లేస్లను అతికి అతికించడానికి ఇది ముందు భాగం. ఇది ఓపెన్ చేసేయాలి. ఉక్కు పట్టి కాజా పట్టి సైడు. బై మిస్టేక్లో వెనుక పాటను కట్ చేయొద్దు. వెనుక పాటు కట్ చేస్తే బ్లౌజ్ మట్టిది. నెక్స్ట్ ఇది
ఏ పాయింట్
లో చంక. ఈ ఈ పాయింట్ కంటే కొంచెం కిందికి పెట్టుకుంటాం. ఇది చూడండి, నేను పెడతాను. ఇది ఇంచ్ ఇటు ఇంచ్.
డాట్స్ ఇలా పెడతాము.
ఎట్లు పెంచినప్పుడు నెక్ పెంచలేవు కదా, అదే చెప్పు నీ కామెంట్ వాళ్ళకు.
పెంచలే, చెప్పిన చెప్పిన నెక్కు హైట్ పెంచినా కానీ నెక్కు పెంచలే.
హైట్ పెంచే లైన్ ఇక్కడ డ్రా చేసుకొని ఆ నుంచి నెక్ కోసుకోవాలి.
డ్రా చేసి అట్లా కొలుసుకున్నా సరే నేను ఇక్కడ కొలుసుకున్నా. ఎంత
ఇది బెస్ట్. అట్లే
ఇది
క్రాస్ పట్టీయా, క్రాస్ పట్టి పెట్టేసి
చూడండి, ఇది క్రాస్ పట్టి. కింది కుట్టుకు పైన కుట్టుకు వదిలేసిన. ఇది చుట్టుకొలత కరెక్ట్గానే ఉంటుంది.
మనకి నేర్చుకుని కాదా? ఇదేంటి ఇది ఇప్పది ఇంకా చేసిన తర్వాత ఇది ఇప్పొద్దు, ఇది ఇప్పుకో. మరి ఇది ఇప్పొద్దు, ఇది ఎందుకు ఇంకా వేసుకో కావాలంటే కానీ ఇప్పొద్దు. అది చేసినప్పుడు అది సరిపోద్ది ఇక. డబ్బు కుట్టేసుకో, మళ్ళీ
ఇది క్రాస్ పట్టి, ఇటు కుట్టుకు అటు కుట్టుకు ఉంచిన. నెక్స్ట్ నెక్ పీసులు, ఈ నెక్కు దాంట్లోనే నెక్ పీసులు వెళ్తాయి ఈ కటింగ్లో, స్ట్రైట్ కటింగ్లో నెక్ దాంట్లోనే నెక్కులు వెళ్తాయి.
సరిపోతాయి కూడా కదా అవి కూడా?
సరిపోతాయి, కంపల్సరీ సరిపోతాయి. కాకపోతే మనం లావుగా కట్ చేస్తే సరిపోవు, కానీ కట్ చేసే పద్ధతిలో కట్ చేస్తే సరిపోతాయి. నెక్ పీస్ ఇవి ఉక్కు పట్టి కాజా పట్టి ఇందులోనే వస్తుంది. చంకల వెళ్ళిన దాంట్లో ఉక్కు పట్టి అవి వస్తాయి.
ఇవి శంఖ బట్టలు కావాలన్నా కదా ఇవి వస్తాయి.
ఇవి ఇవన్నీ ఉక్కు పట్టి కాజా పట్టి
రెండు
ఇందులోనే చంక దాంట్లో ఉక్కు పట్టి కాజా పట్టి వస్తుంది. ఇక నేను కాజా పట్టిని కట్ చేసుకుంటున్నా, ప్లెయిన్గా ఉన్న దాన్ని వేద్దామని.
పట్టు.
ఇది ఉక్కు పట్టి,
అది పట్టు.
ఇందులో ఈ బీప్ పట్టి,
రెండు సంక బట్ట మళ్ళీ రెండు పీసులు వచ్చినాయి, ఇంకా రెండు రెండు సంక బట్ట.
ఇది చంక బట్టకు వస్తుంది.
రెండు పట్టు.
ఇది పట్టీలు రెండు కొంచెం సన్న కట్ చేసుకుంటాం బీప్ పట్టికి.
ఎయిటీ సెంటీమీటర్ పీసే కదా?
అంతే ఉన్నట్టుంది.
ఎయిటీ సెంటీమీటర్ పీస్ పన్న పెద్దది. దాంట్లో ఇవన్నీ వచ్చినాయి.
ఎయిటీ సెంటీమీటర్ దాంట్లో ఇగో ఇదంతా కట్ చేసినాము. ఎక్కడ ఏ అతుకు పడకుండా ఈ ఫ్లవర్స్ అన్నది ఎటు సైడ్ పెట్టాలో అటు సైడ్ పెట్టి కరెక్ట్గా కట్ చేసి చూపించినాము. Bye friends.